Everyone, welcome back to Explore with Umesh. Friend, మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఉన్నాం. ఈ ధర్మవరంలో శ్రీ వినాయక నర్సరీ అండ్ గార్డెన్స్ ఉన్నాం. ఇప్పుడు మనతో పాటు ఓనర్ ఉన్నారు. అదేవిధంగా మన ఈ నర్సరీలో చూసుకుంటే చాలా రకాల మొ- పూల మొక్కలు, అదేవిధంగా షో మొక్కలు చాలా ఉన్నాయి. ఇక్కడ మాక్సిమం gardening పర్పస్ కూడా చాలా వరకు ఇక్కడ తీసుకెళ్తారు. అదేవిధంగా వీళ్ళకి gardening plants కాకోకుండా ఫ్రూట్ plants కూడా ఉన్నాయి. ఇక్కడ ఏమేమి plants ఉంటాయి, ఏ రకమైన plants ఉంటాయి, ప్రతి ఒక్క డీటెయిల్స్, ఈ నర్సరీలో ఏమేమి దొరుకుతాయి, ఇక్కడ ఏ మొక్క ఎక్కడి నుంచి తెచ్చినారు, ప్రతి ఒక్క డీటెయిల్స్ ఈ నర్సరీకి సంబంధించి కనుక్కుందాం. అక్క నమస్కారం.
ఆ, నమస్తే.
అక్క, ముందుగా మీ పేరు, నర్సరీ అడ్రస్.
నా పేరు శారదా అండి. ఇక్కడ శ్రీ వినాయక నర్సరీ garden, ఇక్కడ ధర్మవరం గాంధీనగర్కి కొద్దిగా ముందుకి శ్మశాన వాటికి ఎదురుగా ఇది వస్తుందండి సర్కిల్.
ఇప్పుడు మన దగ్గర ఏమేమి వెరైటీస్ ఆఫ్ plants ఉన్నాయి అక్క ఇప్పుడు చూసుకుంటే?
ఇక్కడ ఆల్మోస్ట్ మీకు హౌస్ కంతా కావాల్సిన పూల మొక్కలు అండ్ షో చెట్లు దొరుకుతాయి ఇక్కడ.
ఉమ్. ఆ.
ఇక్కడ చాలా వెరైటీస్ గులాబీలు ఉంటాయి.
గులాబీ ఆ. ఎన్ని రకాలు ఉన్నాయి అక్క గులాబీలు చూసుకుంటే మన దగ్గర?
గులాబీలలో మనకి పది మొక్కలు అంటే పది రకాలన్నీ వస్తాయండి.
ఆ. ఆ.
ఇక్కడ డబుల్ షూట్ రకాలు వస్తాయి, సింగిల్ రకాలు వస్తాయి, అలాగే చామంతి, డేరా అండ్ ఇండోర్ క్రోటన్స్ చాలా వెరైటీస్ ఇక్కడ ఉంటాయి.
ఆ. ఆ. ఉమ్. ఉమ్. ఆ. ఉంటాయి. ఇప్పుడు మన ఫ్లవర్స్లో చూసుకుంటే మెయిన్ ప్లాంట్ ఏమక్క మన దగ్గర యూనిక్ ప్లాంట్?
flower ప్లాంటేషన్ అంటే మీకు పాట్స్ లో వేసే మొక్కలు చాలా ఉన్నాయండి. చాలా ఇటు సైడ్ వస్తే మీకు మందారం ఉన్నాయి. ఇక్కడ ఇటు సైడ్ అయితే మీకు పాట్లలో వేసుకునే మందారాలు చాలా చాలా రకాలు, చాలా పూలు వస్తాయండి.
ఇప్పుడు మామూలుగా మందారం చూసుకుంటే లైఫ్ టైం ఎంత వరకు ఉంటుంది అక్క ఇప్పుడు ఇది?
ఇది లైఫ్ టైం అంటే మీకు త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుందండి. ఇక్కడ మా మామూలుగా garden లో వేసుకుంటే మీరు మొక్క సిక్స్ ఫీట్ వరకు పెరుగుతుంది.
సిక్స్ ఫీట్ వరకు.
సిక్స్ సిక్స్ ఫీట్ వరకు garden లో పెరుగుతుందండి.
ఆ. ఆ.
ఇదైతే చిన్న వస్తాయి బోన్సాయి మందారాలండి.
ఆ.
ఇవన్నీ పాట్స్ లోనే వేసుకోవచ్చు.
ఆ.
ప్లస్ వీటికన్నిటికీ మొగ్గలు ఎక్కువ వస్తూ ఉంటాయి, ఫ్లవర్సింగ్ ఎక్కువ వస్తుందండి.
ఆ. ఆ.
మీకు డైలీ పూజకి యూజ్ చేసుకోవడానికి ఇవన్నీ పాట్స్లలో చాలా బాగుంటాయి.
ఉమ్.
చాలా వీటిలో వచ్చేసి టెన్ రకాలు అంటే పది కలర్స్ మనకు ఉన్నాయి.
ఆ. ఆహా.
వీటిలో వచ్చేసి మీకు కలర్స్ వైట్, ఆరెంజ్ ప్లస్ అన్ని రకాలు వస్తాయి.
ఆ.
మ్యాక్సిమం త్రీ మంత్స్కి ఫ్లవర్స్ వస్తుందండి.
అంటే ప్లాంటేషన్ చేసుకున్న త్రీ మంత్స్కి flower వచ్చేస్తుంది.
చిన్న పాట్స్లో అయినా ఆల్మోస్ట్ మన కింద వేసుకోవడానికి ఏమి ఉండదు కదండి, మట్టి ప్రతి ఒక్కరికి ఉండదు.
ఆ. ఉమ్. అవును అవును.
దాని ప్రకారంగా మీకు పాట్స్లో వేసుకుంటే డైలీ పూజకి యూజ్ అవుతాయండి.
ఉమ్. ఉమ్.
ప్లస్ టూ టూ ఫీట్ వరకు మొక్క వస్తుందండి.
ఆ.
మనం ఏ సైజ్ ఏ పాట్ వేసుకుంటామో అంత సైజ్ వరకు మొక్కలు పెరుగుతాయండి.
ఉమ్. ఆ.
మీకు ఈ వర్మీ కాంపోస్ట్ ఫర్టిలైజర్స్ మీరు ఇచ్చుకొని వాటికి నీట్గా చూసుకునే దాన్ని బట్టి మ్యాక్సిమం హండ్రెడ్ పూలు వస్తుందండి.
ఉమ్. ఆహా.
మనకి పూజా విధానానికంతా అది సరిపోతుందండి.
ఆ. ఇంకా ఏమి వెరైటీస్ ఉన్నాయి?
ఇంకా వెరైటీ చాలా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి ఇది కలర్ కావడాలని వస్తాయండి.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ పాట్స్ లోనూ వేసుకోవచ్చు, ప్లస్ garden లోనూ వేసుకోవచ్చు.
garden.
మీరు garden లో అయితే మీకు చాలా బుషీగా వస్తాయండి.
ఉమ్.
లేదు మన పాట్స్ లో వేసుకోవాలనుకున్న పాట్స్ లో చాలా బాగుంటాయి, చాలా వెరైటీస్ గా చాలా మీకు ఫర్టిలైజర్స్ అన్ని ఇచ్చుకుంటే మీరు మాక్సిమం పాట్స్ వేసుకున్నారనుకోండి చాలా ఫ్లవర్స్ వస్తాయి, చాలా రకాలుగా మీకు కొమ్మలు కొమ్మలకి ఫ్లవర్స్ వస్తాయండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనము ఇక్కడ రాయలసీమ కాబట్టి ఈ ఈ జనరేషన్ కి మీకు ఇక్కడ సరిపోతుందండి.
అంటే ఇప్పుడు ఈ వాతావరణంలో పెరగాలంటే ఎండ ఎక్కువ ఉంటుంది అక్క మన దగ్గర, ఈ వాతావరణంలో కూడా సూటబుల్ అవుతుంది ఈ plants అనేది?
ఇవి ఇది అవుట్డోర్ ప్లాంట్ అండి.
ఆ.
అవుట్డోర్ ప్లాంట్ ఇది.
ఆ.
అవుట్డోర్ మీరు పాట్స్ లో వేసుకున్న మాక్సిమము టూ మంత్స్ కంతా flowering వస్తుందండి.
ఉమ్. ఆహా.
చాలా చాలా బాగుంటాయి.
ఆ.
మీకు పూజా విధానానికి ఇంట్లోకి అంతా కంఫర్టబుల్ గా మీరు వాడుకోవచ్చండి.
ఆ. బయట చూసుకుంటే మల్లెపూల్లో చాలా రకాలు ఉంటాయి అక్క. ఇప్పుడు మన దగ్గర కూడా కొన్ని యూనిక్ మొక్కలు అనేది ఉన్నాయంట మల్లెపూల్లో. ఏ మొక్కలు అక్క అవి?
వీటిలో వచ్చేసి దొందు మల్లె అని వస్తుందండి.
ఆ.
ఇది చాలా రకాలు వస్తుంది. బుషిగా మన చిన్న గులాబీ flower సైజ్ వస్తుందండి.
ఆ. అంటే మామూలు గుండు మల్లె లాగా వస్తుందా?
గుండు మల్లె లాగానే వస్తుందండి.
ఆ.
చాలా బిగ్ సైజ్ వస్తుంది. వన్ flower కానీ మీకు చాలా వస్తుంది.
ఆహా.
పాట్స్ లో కానీ చాలా పెరుగుతుంది మొక్క అనేది.
ఉమ్. ఉమ్.
మన కిందనే వేసుకోవాలి అల్లుకోవాలి అనేది లేదండి.
ఆ.
మీరు పాట్స్ లోనే వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి ఇవి.
ఉమ్. ఇప్పుడు మామూలుగా బయట నర్సరీలో చూసుకుంటే ఆ నర్సరీలో ప్లాంట్ తీసుకుంటే మనము కంపల్సరీ వాళ్ళు ఇచ్చే ఫర్టిలైజర్ వాడాలా, వాళ్ళు ఇచ్చే కోకో పెట్ట వాడుకుంటేనే మొక్క అనేది పైకి వస్తుంది, లేదంటే చనిపోయే అవకాశాలు ఉంటాయని చాలా వరకు బయట జరుగుతుంది అక్క. ఇప్పుడు మీరు ఏం చెప్తారు అక్క దాని గురించి?
దాని గురించి అంటే అండి, ప్లాంటేషన్ మనం మొక్కలు వేసేటప్పుడు అనేది ఈ రూట్స్ ఉంటాయండి.
ఉమ్.
ఈ రూట్స్ అనేది మీరు ప్లాంట్ తీసుకెళ్తున్నట్లే మీరు ఇవి తీసేసి వేసేసినారు అనుకోండి, మాక్సిమం ఇక్కడ రూట్స్ కదులుతాయండి.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్.
మాక్సిమం ఇది డ్రై కావాలండి. డ్రై అయిన తర్వాత మీరు పాట్స్ లో వేసుకున్నా కానీ మొక్క అనేది ఇక్కడ కదలదండి మీకు.
ఆ. ఉమ్.
మీరు ఫర్టిలైజర్స్ వేరే ఏమి ఇచ్చుకున్నా కానీ వీటికి flowering అనేది నీట్ గా గ్రోతింగ్ వస్తుందండి.
ఉమ్. ఉమ్.
ఫ్లవర్స్ అనేది చిన్న పాట్ లో పెట్టుకున్నా ఇవి మాక్సిమం మినిమం మీకు తీగ కాకోకుండా చెట్టులాగే వస్తుందండి.
ఉమ్.
సిక్స్ మంత్స్ ఎండాకాలం అంతా సమ్మర్ సీజన్ అంతా flowering ఉంటుందండి.
ఉమ్. ఆ. అంటే మీరు చెప్పడం ఏమంటే ఇప్పుడు మీరు వాటరింగ్ పెట్టడం వల్ల లూజ్ అయిపోయి ఉంటుంది మట్టి, అది ఎండిన తర్వాత మనం ప్లాంటేషన్ చేసుకుంటే గ్రోత్ అనేది ఉంటుంది.
అవునండి, అవును.
ఆహా, ఓకే. ఉమ్.
ఇది వచ్చేసి flowering బోన్సాయి నందివర్ధనం, అంటే చిన్న నందివర్ధనం.
ఆ. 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 అంటే మామూలు బయట చూసుకుంటే చాలా సైజ్ ఎక్కువ ఉంటుంది.
మీరు బయట మనము బయట మనము garden లో వేసేది పెద్దగా వస్తుందండి.
ఆ.
ప్లస్ ఇది చిన్నగా ఉంటుంది.
ఉమ్.
ఇది రౌండ్ ఫుట్బాల్ సైజ్ లో మనకు గ్రోతింగ్ వస్తుందండి, బాల్సింగ్ వస్తుంది, ఫ్లవర్సింగ్ వీటికి అన్నిటికీ చుట్టూ ఫ్లవర్సింగ్ ఉంటుందండి.
ఉమ్. ఉమ్. అవును.
మీకు ఇవి మనం పూజకు యూజ్ చేయకపోయినా పర్వాలేదండి.
ఆ.
మీకు షో అనేది ఇంటి ముందర కళగా బాగుంటుందండి.
బాగుంటుంది.
మీకు ఈ గోవర్ధనం అండి.
ఆ.
ఇది వచ్చేసి పువ్వు చాలా స్మెల్ వస్తుందండి.
ఆ.
సంపంగి flower వాసన వస్తుందండి.
ఉమ్.
మీకు మినిమం మ్యాక్సిమం అంటే త్రీ డేస్ వరకు flower ఉంటుందండి.
ఉమ్. దీన్ని ఆ.
మనకి ఒక పువ్వు కావనిలే ఇది చాలా స్మెల్తో ఉంటుందండి.
ఉమ్. ఆ.
మీకు పూజా మందిరం అంతా స్మెల్గా వస్తుంది. ఫ్లవర్స్ అనేది చాలా బాగుంటాయండి.
ఆహా.
ఇది కదంబ అండి.
ఆ.
కదంబ చెట్లు చాలా మందికి తక్కువ అండి దొరికేది నర్సరీలలో.
అంటే మన దగ్గర ఇప్పుడు మన చుట్టుపక్కల చూసుకుంటే మన దగ్గర ఒకటే దొరుకుతాయి.
ఆ ఇక్కడ ఈ నర్సరీ వెరైటీస్ అన్ని కదంబ ప్లస్ వచ్చేసి బ్రహ్మ కమలం వస్తాయి, కదంబ వస్తాయి, ఏకబిల్వం అండి.
ఆ. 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 ఆ.
బిల్వంలోనే త్రిబిల్వం మారేడు వస్తాయండి.
ఆ.
మారేడు, ఏకబిల్వం, త్రిబిల్వం, పంచబిల్వం.
ఉమ్. ఉమ్.
ఇక్కడ అనేది వెరైటీస్ పూజ మనకి చాలా మందికి చాలా వెరైటీస్ చిక్కవండి ప్రతి ఒక్క చోట.
ఆ. ఉమ్.
ఆల్మోస్ట్ మనకి ఇక్కడ మీరు పూజ పూజకు సంబంధించిన మొక్కలన్నీ ఉంటాయండి.
ఉమ్. ఉమ్.
మెడిసిన్కి సంబంధించిన ఫ్లవర్స్ మొక్కలు అన్నీ ఉంటాయండి ఇక్కడ.
ఉమ్. ఇప్పుడు దీని వెరైటీ ఏమక్క దీన్ని?
ఇది కదంబ plants అండి.
ఆ,
ఇది మన gardening లోనే వస్తుందండి.
ఆ,
ఇది వచ్చేసి మనకి కుండీలో పనికిరాదండి.
ఆ,
మీరు gardening వేసుకుంటే కదా బాగుంటాయండి.
ఆ.
ఇది
అంటే ఇప్పుడు ఇది flowering వచ్చేదా?
ఇది flowering ఎల్లో flowering వస్తుందండి.
ఆ, ఆ.
మాక్సిమం త్రీ ఇయర్స్ పడుతుందండి flowering.
flower రావడానికి.
flower రావడానికి త్రీ ఇయర్స్ పడుతుంది.
ఆ, ఆ,
ఈ మొక్క వచ్చేసి ఏకబిల్వం అండి.
ఆ. ఉమ్,
చాలా మందికి త్రిబిల్వం చిక్కుతాయి, ప్లస్ మారేడు దళం వస్తుంది.
ఉమ్.
కానీ ఈ నర్సరీలో ఏకబిల్వం చిక్కుతుందండి, మన దగ్గర దొరుకుతుంది.
ఆ, మన దగ్గర దొరుకుతుంది ఇది. ఆ,
ఇది ఉత్తరాఖండాలలో అక్కడికల్లా ఉంటుందండి ప్లాంట్.
ఉమ్. ఆహా, మెయిన్ యూజ్ ఏమక్క ఇందువల్ల దీనివల్ల?
ఇందువల్ల వచ్చేసి కోటి బిల్వపత్రి మనం పెడితే ఎంత పుణ్యమో, ఇది ఒక బిల్వం పెట్టినా స్వామికి అంత ఇష్టం అండి, చాలా ప్రీతికరం.
ఆ, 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 ఆహా. అంటే ఇప్పుడు ఇవన్నీ మీరు ఇప్పుడు మో- చూపించేటువంటి పూజకు సంబంధించింది.
ఇది త్రిశూల ఆకారం వస్తుంది. ఇవి పూజకు సంబంధించిన వెరైటీస్, సో క్రోటన్స్ ఇక్కడ చిక్కుతాయండి.
ఆ, ఆహా,
ఆల్మోస్ట్ వెరైటీస్ అన్ని ఆల్మోస్ట్ ఇండోర్ అవుట్డోర్ plants అన్ని వస్తాయండి.
ఆ,
హౌస్ మీ gardening అండ్ special వర్క్ మీకు ఏవి కావాల్సిన ఆర్డర్ల పైన మేము చేస్తామండి.
ఉమ్. ఆ, అంటే ఇప్పుడు మీకు ఎవరైనా garden ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టించుకునే వాళ్ళకి gardening కావాలన్నా మీరు చేస్తారు?
ఆ gardening చేస్తామండి.
ఆ, మొత్తం అంతా.
gardening, డిజైనింగ్ అంతా వర్క్స్ మొత్తము లాంగ్ స్కేపింగ్ అంతా టోటల్ చేస్తామండి.
ఆ, ఆ, అవునా ఓకే.
ఇది వచ్చేసి తీగ గులాబీ అమ్మ.
ఆ,
ఇది తీగ గులాబీ అండి.
ఆ.
ఇప్పుడు మన గులాబీ మొక్కల్లో ఆల్మోస్ట్ అన్ని
మామూలుగా గులాబీ అంటే ఒక స్టెమ్తోనే వస్తుంది, తీగ అంటే ఒక స్ట్రైట్గానే వస్తుంది అనమాట.
అంటే ఇది బిగ్ సైజ్ పాట్ లో వేసుకొని మనకి హ్యాంగింగ్ అంతా లాగా ఇది మొత్తము అల్లించుకోవచ్చు అండి.
అంటే చెట్టు ఇప్పుడు మామూలుగా మేడ మీదకి అట్లా అల్లించుకోవచ్చు అక్క?
ఆ టోటల్ ఇండోర్ కాదండి, అవుట్డోర్ ఇది ప్లాంట్.
అవుట్డోర్, ఓకే ఓకే.
అవుట్డోరు మీకు ఈ flower అనేది గులాబీ మీరు నాటుకుంటున్న తర్వాత అల్లించుకోవచ్చు అండి.
ఆ, ఆ,
మనకి ఎక్కడ కావాలో అక్కడికి తీగ అల్లి చేసుకోవచ్చు అండి.
ఆహా. వెళ్ళిపోతుంది. ఆహా.
ఫ్లవర్స్ లైఫ్ టైం ఇది ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుందండి.
ఎన్ని లైఫ్ టైం ఎంత వరకు ఉంటుంది అక్క ఈ చెట్టు? ఆహా. ఓకే, ఇప్పుడు మనం మొత్తం అన్ని మన మన నర్సరీలో ఏమేమి flower plants ఉన్నాయి మొత్తం అన్ని చూసినాం కదా. ఇప్పుడు garden సంబంధించి ఏమేమి plants ఉన్నాయి షోవి అవి చూపియండి అక్క ఒకసారి మాకు.
ఇది వచ్చేసి రాధా మనోహరం అండి.
ఆ,
ఇది త్రీ కలర్స్ లో flowering వస్తుంది.
ఆ. అంటే ఒక ప్లాంట్కి త్రీ కలర్స్ ఫ్లా flowering వస్తుందా?
ప్లస్ మీకు ఆ ఒక ప్లాంట్ కి త్రీ కలర్స్ వస్తుందండి.
ఆ,
ఇది మీరు అల్లించుకోవచ్చు, లేదంటే బుషీగా మీరు కట్ చేసుకోవచ్చు అండి.
ఆ,
చాలా అందంగా ఉంటాయి garden కి.
ఆ,
ఇది ఉజ్జయిని అండి, ఉజ్జయిని ప్లాంట్ అంటే multi shade colour two colour వస్తుందండి.
ఆ, ఆ.
ఇది లీఫ్ అనేది టూ కలర్స్ లో గ్రీన్ రెడ్ మల్టీ కలర్ లో ఉంటుందండి.
అంటే లీఫ్ అనేదా? గ్రీన్ వస్తుంది, రెడ్ వస్తుంది.
బాల్ షేప్ లో మీకు garden అనేది లుక్ ఉంటుందండి.
ఆహా. అంటే గుంపు గుంపుకు బాగా నీట్గా వస్తుంది బాల్ లాగా.
ప్రతి ఒక్కరు నీట్ గా బాల్ షేప్ వస్తుందండి.
ఆ, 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 ఆ,
ఇవి వచ్చి తూజా plants అండి, బాల్ షేప్ లో వస్తాయండి. ఆల్మోస్ట్ మీకు ఈకలు అనేది ఇవి మొక్కలు అనేది చాలా ఇంప్రూవ్మెంట్ అనేది పెద్దగా కావండి, బాల్స్ రకంలో వస్తుందండి.
ఉమ్, ఆ,
మా మాక్సిమం మేము కటింగ్ చేసుకుంటే వీటికంతా చాలా బాగుంటాయండి.
ఆ,
సైడ్ వచ్చేసి ఇవి రెడ్ క్రోటన్స్ అండి. ఇవి మీరు ఆల్రెడీ కుండీలలో వేసుకోవచ్చండి.
ఆ,
ఇక్కడ కుండీలు చాలా రకాలు చిక్కుతాయండి.
ఆ,
మాక్సిమం పింగాణి పాట్స్ అన్ని ఇక్కడ ఉంటాయండి. పింగాణి పాట్స్ వస్తాయి, ప్లాస్టిక్ కుండీ అవుట్ మనకంతా కంప్లీట్ గా టోటల్ మెటీరియల్ అంతా వస్తుందండి ప్లాంటేషన్.
ఆ.
మీరు ఇక్కడ ఏ వెరైటీ ఏ వెరైటీ కుండీస్ అన్ని ఇక్కడ ఉంటాయండి.
అంటే ఏ వెరైటీ కుండ అయినా దొరుకుతాయి, ఏ సైజు అయినా. ఆ.
ప్లస్ మొక్కలుగానే మేము వాటికి వేసిస్తామండి. ఆల్మోస్ట్
అంటే ఇప్పుడు మన డైరెక్ట్ మనం పోయి పెట్టుకోవడం అంతే, డైరెక్ట్.
పెట్టుకోవడం అంతే.
ఆ.
ఇక్కడ వచ్చేసి ఇవేమి చిక్కవండి. ఆల్రెడీ చాలా మందికి మట్టి ఎరువు అనేది ఫర్టిలైజర్ తెలియదండి చాలా మందికి వేయడానికి ఇప్పుడు ఉండే దాంట్లో.
ఉమ్. ఆ.
ప్లస్ ఇక్కడ మేము వచ్చేసి మీకు పాట్స్ వస్తాయండి, మట్టి ఎరువు ఫర్టిలైజర్స్ ఇక్కడ మా వర్కర్స్తో మొత్తం టోటల్ మీకు ఫిట్టింగ్ చేసి ఇచ్చేసి ప్లాంటేషన్ మీకు అవుట్డోర్కి మీకు హౌస్ పంపిస్తామండి మేము.
ఉమ్. ఆ, ఓకే.
మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి మొక్కలు.
ఆ.
మేమే మొత్తం మెయింటెనెన్స్ మేము చూసుకొని వన్ ఇయర్ వరకు ప్లాంట్ గ్యారంటీ ఉంటుందండి garden వర్కులకైతే.
ఆ.
garden వర్కులు చాలా వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ.
ఉమ్.
మీ గూగుల్లో మాది ఉందండి, ఆల్రెడీ గూగుల్లో వినాయక్ నర్సరీ ఉందండి. అది సెట్ చేయండి, చూడండి. మీకు కావాల్సినవన్నీ ఆల్మోస్ట్ మీకు హౌస్ కై కావచ్చు, మీకు బయట ఎక్కడైనా కానిలేండి, ఆ హౌస్ పైన కానీ మీకు టెం ఎక్కడ ఎక్కడ టెరెస్ మీద కానీ garden వర్క్, లాంగ్ స్కేపింగ్ చాలా వెరైటీస్ మేము మీ హౌస్కే వస్తామండి.
ఉమ్. టెర్రస్ పైన. ఆ. ఉమ్.
టోటల్ మీకు ఎక్కడ ఏమేమి కావాలో ప్లాంటేషన్ అంతా సెలెక్ట్ చేసిన తర్వాత రీజన్ఫుల్ రేటుకి, చాలా తక్కువ రేటుకి మేము చేస్తామండి.
ఉమ్. ఆ.
ఇది హ్యాంగింగ్ పాట్ అండి.
ఆ.
హ్యాంగింగ్ అంటే ఆల్రెడీ మేము వేసేస్తామండి, ఇది పాట్లో వేసేసింటాము.
ఆల్రెడీ మీరు పాట్లో పెట్టేసి ఉంటారు.
ఇది golden money plant, golden money plant, green colour money plant.
um. ఆ.
వీటిలో త్రీ కలర్స్ వస్తాయండి. గ్రీన్ వస్తుంది, ఎల్లో వస్తుంది, గోల్డెన్ వస్తుంది.
మూడు రకాలు మన దగ్గర ఉన్నాయి.
మూడు రకాలు వస్తుందండి.
ఆ.
మీకు మ్యాక్సిమం మీరు త్రీ డే టూ డేస్కి వన్ వన్ గ్లాస్ వాటర్ వేసుకున్నా మీకు తగిలించుకున్నా నీట్గా బతుకుతాయండి.
ఆ. ఆహా.
మెయింటెనెన్స్ తక్కువ ఇది మనీ ప్లాంట్లో.
మనీ ప్లాంట్ అనేది. ఆ.
వీటిల్లోనే ఇవి వచ్చేస్తాయండి Flowering.
ఆ.
మనకు కావాల్సింటే పార్ట్స్ స్వేర్గా చిక్కుతాయండి మా దగ్గర.
ఆ.
ఈ పార్ట్స్ రకాలన్నీ వస్తాయండి, పింగాణి ఇవన్నీ టోటల్ మీరు వాటిలో వేసుకోవచ్చు.
ఉమ్.
హ్యాంగింగ్ బిగ్ సైజ్ పాట్ వస్తాయి, మేమే సెట్ చేసి ఇస్తాము.
ఆ.
వీటిలోనే హ్యాంగింగ్లోనే మీకు చాలా చాలా వెరైటీస్ వస్తాయండి ఇక్కడ.
ఇదేం మొక్క అక్క? ఇది కూడా షో కోసం వాడేదేనా?
ఇది షో చెట్టేనండి. చాలా గ్రీన్, మొత్తం టోటల్ గ్రీన్ కలర్ వస్తుందండి.
ఆ.
మనం పాట్ అనేది కనపడుకోకుండా మెయింటెనెన్స్ వస్తుంది. లీవ్స్ అన్ని కిందికి వరకు వస్తాయండి.
ఉమ్.
చాలా బాగుంది. ఇక్కడ ఇవి బ్లాక్ పైకస్ అండి.
ఆ.
బ్లాక్ పైకస్ అంటే మీ gardening లో వేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
మన దగ్గర అయితే ప్రతి ఒక్కరికి పెద్దవే చిక్కుతాయండి, కానీ మా దగ్గర చిన్నవిగానే వస్తాయి.
ఆ.
చిన్న పార్ట్స్లలో కానీ వేసుకోవచ్చు ఇవి.
అంటే పెద్దవి కాకుండా చిన్నవి కూడా మెయింటైన్.
వీటిలో పెద్ద మొక్కలు వస్తాయండి.
ఆ.
పెద్ద మొక్కలు వచ్చేసి మెయింటెనెన్స్ ఉంటుందండి.
ఆ.
ప్లస్ ఇవి గోల్డెన్ సైప్రెస్.
ఉమ్.
ఇవి సిక్స్ ఫీట్ వరకు మనకు garden లో అయితే సిక్స్ ఫీట్ వరకు వస్తుందండి, బాల్ షేప్ లో వస్తుంది.
ఆ. ఉమ్.
ప్లస్ ఇది కాకోకుండా మనకి వీటిలోనే చిన్న సైజ్ వస్తాయండి.
ఆహా.
వాటిని మనం పార్ట్స్ లో సెట్ చేసి అమ్మాయి చిన్నది కావాలంటే చిన్నది, పెద్దది కావాలంటే పెద్దది అవైలబిలిటీ.
అంటే కస్టమర్ ఏది కావాలి, చిన్నది కావాలంటే చిన్నది, పెద్దది కావాలంటే పెద్ద. ఆ.
ఇది వచ్చేసి స్నేక్ ప్లాంట్ అండి.
స్టార్ట్. ఆ. ఆ.
స్నేక్ ప్లాంట్ లోనే టూ త్రీ కలర్స్ లో ఉంటాయండి ఇవి. మీకు ఆల్మోస్ట్ ఇది హైట్ పెరుగుతుందండి మొక్క.
ఆ.
ఇది వచ్చేసి మీకు హైట్ పెరుగుదండి, బుషీగా వస్తుంది.
అంటే చిన్న మొక్కలు కూడా ఉన్నాయి.
ఆ.
బుషీగా లేయర్స్ వస్తాయండి. ఇవి బుషీగా లేయర్స్ వస్తాయి.
ఆ.
ఇది వచ్చేసి మాక్సిమం హైట్ వస్తుంది.
ఆహా.
మీరు పాట్ సైజ్ వేసుకునే దాన్ని బట్టి ఇంప్రూవ్మెంట్ గ్రోతింగ్ అనేది వస్తుంది.
అట్లా ఉంటుంది.
ఇది పూర్తి ఇండోర్ అండి.
మొత్తం అంతా ఇండోరేనా అక్క ఈ plants అన్ని?
ఇవి ఈ plants అనేది ఇండోర్ అండి.
స్నేక్ ప్లాంట్ అనేది మొత్తం అంతా ఆ.
ఇండోరు మీరు బాల్కనీలో పెట్టుకున్నా మనకి గాలి అనేది ఉండాలండి.
ఆ.
ఆక్సిజన్ అనేది మొక్కలకి ఇంపార్టెంట్.
ఆ.
మీరు ఆక్సిజన్ అనేది వీటికి ఉండాలి.
ఆ.
ఇది మన టీలేకి వేసుకుంటాం కదండి.
ఆ. ఇప్పుడు ఇది ఎన్ని ఇయర్స్లో కాపు అనేది వస్తుంది అక్క ఇది?
ఇది మీకు టోటల్ వన్ ఇయర్ ఉంటుందండి.
ఆ.
వన్ ఇయర్ మీకు పాట్స్లో బిగ్ సైజ్ పాట్లో వస్తుందండి.
ఆ.
లేదంటే గార్డెన్ గార్డెన్లో కానీ వేసుకోవచ్చండి.
ఆ.
మీ మ్యాక్సిమం అంటే ఫైవ్ ఫీట్ వరకు వస్తుందండి మొక్క.
ఈ మొక్క అనేది ఆ.
ఆ గ్రోతింగ్ అనేది వస్తుంది. మన దగ్గర ఆల్రెడీ flowering కాకోకుండా, షో క్రోటన్స్ కాకోకుండా ఫ్రూట్స్ వెరైటీస్ గానే ఉంటాయండి.
ఆ. ఆ.
ఇక్కడ ఆల్రెడీ కొబ్బరి వస్తుంది, మామిడి వస్తుంది, జామ, సపోటా, నిమ్మ, ఆ ఫ్రూట్స్ వెరైటీస్, స్టార్ ఫ్రూట్, బాదామి, పనస, ఆరెంజ్, అరటి, వాటర్ యాపిల్, ప్లస్ వచ్చేసి రామఫలం, సీతాఫలం, లక్ష్మణ ఫలం.
ఏమేమి ఉన్నాయి అక్క మన దగ్గర? ఆ. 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 అరటి, ఆ. సీత, ఆ.
ఇక్కడ వెరైటీస్ త్రీ మూడు రకాలు వస్తాయండి.
మూడు రకాలు. ఆహా.
ఫలాలలో వచ్చేసి టోటల్ వస్తుంది.
ఆ.
మన పూజా విధానంలో వచ్చేసి జమ్మి జమ్మి వస్తుంది, తెల్ల జిల్లేడు వస్తుంది, ఆ రావి వస్తుంది.
ఉమ్.
ఆల్మోస్ట్ మీకు ఇందాక ఇండోర్ క్రోటన్స్ అన్నీ చెప్పాను కదండి. ఇండోర్ క్రోటన్స్కి మళ్ళీ పాట్స్ కానీ చాలా అందంగా చాలా కలర్ఫుల్గా ఉండాలి కదండి. అందుకే వీటిలో వస్తాయండి మనకి. ఆల్మోస్ట్ వచ్చేసి వీటిలో చాలా రీజనబుల్ చాలా రీజనబుల్ రేట్గా ఉంటాయి. మీ క్వాలిటీ ఫైవ్ ఇయర్స్ వరకు గ్యారంటీ వస్తుందండి. ఫైవ్ ఇయర్స్ వరకు గ్యారంటీ వస్తుంది. మీకు నైలాన్లో క్వాలిటీ చాలా చాలా అంటే చాలా బాగుంటాయండి. వీళ్ళు వీటిలో ఆల్మోస్ట్ మీకు ఇక్కడ వచ్చేసి పింగాణి పాట్స్ వస్తాయండి. పింగాణి పాట్స్ ఈ వీటిలలో వచ్చేసి త్రీ, ఇదంతా త్రీ సెట్ వస్తుందండి. ఇది వచ్చేసి ఫోర్ సెట్ వస్తుంది. ఇది వచ్చేసి చాలా అంటే మీరు చాలా చిన్న మొక్కలు వేసుకోవాలండి. వీటిలో వీటి వేసుకోవచ్చండి. వీటిలలో వీటివన్నీ వేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటాయండి కలర్ఫుల్గా. డైనింగ్ టేబుల్కి ఇండోర్ క్రోటన్స్ అండి ఇవన్నీ. వన్ వీక్కి ఒక్కసారి వాటర్ వేసుకున్న ప్లాంట్ అనేది చాలా బాగా బతుకుతుంది. చాలా హౌస్ మన ఇల్లు అనేది మీకు మొక్కలతో ఇలా చిన్న చిన్న మొక్కలు ఆల్రెడీ వీటిలలో వేసుకున్నారనుకోండి పింగాణీలలో చాలా కలర్ఫుల్గా ఉంటాయి. సో ఇవన్నీ చాలా అంటే చాలా తక్కువ రేటుకి, రీజనబుల్ రేట్కి ఇక్కడ శ్రీ వినాయక నర్సరీ గార్డెన్ ధర్మవరం అండి. ఇక్కడ శ్మశాన వాటికకి ఎదురుగా opposite Tirupati railway station road. ఇక్కడ చాలా రీజనబుల్ రేటుకి చాలా వెరైటీస్ చాలా వెరైటీస్ మొక్కలు వస్తాయి. ప్లస్ మీకు హౌస్ దగ్గర ప్లాంటేషన్ ఉందనుకోండి, ప్లాంటేషన్ మొత్తం మా వర్కర్స్తోనే మీకు టోటల్ గార్డెనింగ్ ఇస్తామండి. వన్ ఇయర్ గ్యారంటీ వస్తుందండి. వన్ ఇయర్ మీకు ఏ మొక్క చనిపోయినా వన్ ఇయర్ గ్యారంటీతో మీ మొక్కలు నాటిస్తాము. మీకు ఏ మొక్క చనిపోయింది అనుకో, దాన్ని డిస్ప్లే చేసేసి మేము వేరే మొక్క వేసిస్తామండి. వన్ ఇయర్ మీరు గార్డెనింగ్ వర్క్ అనేది మీకు ఎక్కడ ఏ ప్లేస్లో వేయమన్నా మేము వేస్తామండి. రీజనబుల్ రేట్కి వేస్తాము. ప్లాంటేషన్ అంతా చాలా కలర్ఫుల్గా వేస్తాము. ప్లాంటేషన్ మీకు వన్ ఇయర్ వరకు మేమే మెయింటైన్ చేసిస్తామండి. చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా వెరైటీస్, చాలా క్రోటన్స్ వస్తాయి, క్లీఫర్స్ వస్తాయి. ఆర్కే ఫార్మ్స్ మనకి చాలా చాలా వెరైటీస్, ఫ్రూట్ వెరైటీస్ ఉంటాయండి. కోకోనట్ వస్తుంది, నిమ్మ, జామ మొదలు చాలా మ- రకాలు అంటే చాలా రకాలు. మీకు ఏవి కావాలనుకోండి, మా ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేయండి, మా ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. Nine five one double five triple five seven three అండి. Seven double three seven zero seven double six five six. ఈ టూ నెంబర్స్కి వేట్లలోనే మీరు కాల్ చేయండి.